హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు
8వ భాగం. 18వ ఏటనే పరస్త్రీతో సుఖం పంచుకున్నారు. ఇప్పటికీ పంచుకుంటున్నారు. మీకిది మొదటి అనుభవం కాదు. ఒక కన్నెపిల్లను తాకడానికి మీకు సిగ్గేయడం లేదు? సిగ్గెందుకు? ఎంతో మందితో వెళ్ళినా మగవాడికి చెల్లుతుంది. చెడిపోయిన ఆడదాన్ని మగవాడు దూరంగా ఎలా ఉంచుతాడో, చెడిపోయిన మగవాణ్ణి ఆడది అలా ఉంచగలిగితే మగవాడికి చెల్లే రోజులు పోతాయి. ఒక స్త్రీకి ఒకడే మగాడు, ఒక మగాడికి ఒక్కతే స్త్రీ. ఇలాంటి పవిత్రమైన సంబంధాన్ని కోరుకుంటాను నేను. అపవిత్రమైన మీకు పవిత్రమైన నా శరీరాన్ని అర్పించలేను. మీకు అభిమానం అనేది ఉంటే నన్ను తాకొద్దు. త్రిపుర కఠినంగా అంది. సరే త్రిపుర, నేను తాకను. నీ కన్నెచెర వదిలించుకోకుండా ఎన్నాళ్ళుండిపోతావు? అది ఎంత నరకమో కొన్నాళ్ళకి నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వు నన్ను కోరితే నీకు అందనంత దూరం వెళ్ళిపోయి ఉంటానేమో. నా మనసంత బలహీనమైంది కాదు. ఒకసారి వద్దు అనుకున్న తర్వాత మళ్ళీ మిమ్మల్ని కోరతానని అనుకోవద్దు. బహుశా నీలాగా పరిశుద్ధంగా ఉండే బ్రహ్మచారిని వెదుక్కుంటావు కాబోలు. అతడు వెటకారం పూర్తి కాకముందే చెంప చెల్లుమంది. ఏమిటనుకున్నారు నన్ను? త్రిపుర కళ్ళు నిప్పులు కురిశాయి. సరే త్రిపుర, త్వరలోనే విడాకులు ఏర్పాటు చేస్తాను. మళ్ళీ గదిలోంచి చర్రున వెళ్ళిపోయాడు. త్రిపురని గదిలోకి త్రోసి తలుపులు మూసిన తల్లి అత్త గుండెల మీద బరువు దింపుకున్న ఆనందం 10 నిమిషాలు కూడా నిలవలేదు. మల్లిక్ గదిలోంచి దూసుకువచ్చి బయటికి వెళ్ళిపోతుంటే నివ్వెరపోయి చూశారు. అతడు వెళ్ళిపోయాక గదిలోకి గబాల్న వచ్చి చూశారు. త్రిపుర కొయ్యి బొమ్మలా అలా నిలబడే ఉందింకా. ఏమన్నావే అతన్ని? ఏం చేశావే? ఇద్దరూ ఒకేసారి విరుచుకుపడ్డారు కోపంతో. బిగుసుకుపోయి నిలబడిన త్రిపుర నుండి ఎంత ప్రయత్నించినా జవాబు పొందలేకపోయారు. మర్నాడు ఉదయం 10 గంటలకు ఇంటికి తిరిగి వచ్చిన మల్లిక్, త్రిపురని తీసుకెళ్ళండి మావయ్య, ఆమెను ఇక్కడ ఉంచడం అనవసరం అని చెప్పాడు. ఆయన ముఖం వివర్ణమైంది. ఎందుకు? ఏం జరిగింది అని అడిగాడు. నాకు మరొక స్త్రీతో సంబంధం ఉన్నమాట నిజమే. ఆ కారణంగా పరిశుద్ధురాలైన మీ అమ్మాయిని నేను తాకడానికి అనర్హుడినట. ప్రపంచంలో ఏ మగాడు తన భార్యతో ఈ మాట పడి ఉండడనుకుంటాను. మల్లిక్ నవ్వాడు. నాయనా, నువ్వు తొందరపడి నిర్ణయాలేం తీసుకోవద్దు. త్రిపురకు నేను నచ్చ చెప్తాను. కొంతమంది ఆడపిల్లలు భయం కొద్దీ ఇలా ప్రవర్తిస్తారు. తలుపు చాటున నిలబడి అల్లుడి మాటలు వింటున్న లలితమ్మ ఆత్రంగా బయటకు వచ్చి అంది. చిన్నపిల్ల అయితే భయపడింది అనుకోవచ్చు. 16 ఏళ్ళు వయసుంటే చిన్న వయసేం కాదే. తనకీ అన్నీ తెలుసు. తన దృష్టిలో నేనో గడ్డిపరకను. వయసొస్తే మనసు పెరగొద్దా? నేను నచ్చజెప్తాగా.
కలవదండి ఇక మా ఇద్దరికి. మా ఇద్దరి ఆలోచనలు, అలవాట్లు, అభిరుచులు
సమాంతర రేఖలు. నాకు అధునాతనం అంటే ఇష్టం. తనకు పురాతనం అంటే ఇష్టం. పరిగెత్తే నా ఆలోచనలకు ఆ ముదివెగ్గు ఆలోచనలకు అస్సలు కలవదు.
తను నాకు అనుగుణంగా నడుచుకునేట్టయితే ఇక్కడ ఉండమనండి. లేకుంటే అక్కర్లేదు. క్షణక్షణం ఆవిడతో నరకం పడేకంటే విడిపోయి బ్రతికిపోతాను. నాకు తగిందాన్ని నేను చూచుకుంటాను. ఒక్క మాట అడుగుతాను, ఏమీ అనుకోకు మల్లిక్. త్రాగుతావట, తినకూడనివి తింటావట. ఆ పిల్ల ఎలా ఓర్చుకుంటుందో చెప్పు. పరమేశం అడిగాడు. త్రాగడం ఇవాళ ఫ్యాషన్. అది స్టేటస్ను సూచిస్తుంది. త్రాగాక గుండెలు కాలిపోతాయి. కాబట్టి కాస్త బలమైన తిండి పడాలి. అదంతా నా పర్సనల్ లైఫ్. దాంతో మీ అమ్మాయికేం సంబంధం లేదు. మీ అమ్మాయికి చీరలు, సారెలు లేకపోతే, తిండి పెట్టకపోతే, భర్తగా నా బాధ్యతలు విస్మరిస్తే అప్పుడు అడగండి. అంతేగాని నువ్వు త్రాగుతావట కదా, తింటావట కదా అని మీరు అడగాల్సిన అవసరం లేదు. మల్లిక్కు జవాబు చెప్పాడు. ఆ రాత్రి గదిలోకి పంపడానికి త్రిపురకు ఎంతో నచ్చజెప్పారు తల్లి, అత్త ఏకధాటిగా. నువ్వొక్కదానివే ప్రత్యేకంగా కాదు కదా! మేమంతా మగాళ్ళకు అణిగిమణిగిలేమా? నువ్వు తెలివైన దానివైతే అతన్ని చేతిలో పెట్టుకునే ఉపాయం చూడాలి. అంతేగాని మగన్నే వల్లనంటే ఎలాగే? అతన్ని కాదంటే నీకు బ్రతికే ఆధారం ఏమిటి చెప్పు? ఏమిటి అతడికి అణిగిమణిగి ఉండడం? నేనేం తప్పు చేశానని? మగన్ని కాదంటే వేరే దారేది? నాన్నగారు నువ్వు ఇంకా బ్రతికే ఉన్నారు కదమ్మా! ఆ ఆశలేం పెట్టుకోవద్దు. కాపురం కాదని వస్తే నా ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వను. ఒక్కతే ఆడపిల్లవని గారాబం చేసినందుకు మంచి కీర్తి తెస్తున్నావు. ఆ రాత్రి బెదిరించి అదిరించి గదిలోకి వచ్చాడు మల్లిక్. మల్లెపువ్వులా ఉన్న పక్క మీద ముడుచుకు పడుకుంది త్రిపుర. ఆమె మీద చెయ్యేసి షాక్ కొట్టినట్టుగా వెనక్కి తీసుకున్నాడతడు. త్రిపురా! జవాబుగా త్రిపుర సన్నగా మూలిగింది. ఎప్పటినుండి జ్వరం? జ్వరం వచ్చిన సంగతి అమ్మవాళ్ళకి తెలీదా? ఏదో గొనిగినట్లుగా అందిగాని మల్లిక్కి స్పష్టంగా వినిపించలేదు. ప్రక్క గదిలోంచి థర్మామీటర్ తెచ్చి త్రిపుర నోట్లో ఉంచి చూశాడు. My God! 103. ఇంత జ్వరం వచ్చిన మనిషిని శోభనం గదిలోకి త్రోసిన మనుషుల్ని ఏమనాలి? త్రిపురకి ఇంత జ్వరం వచ్చిందంటే ఆవిడ ఎంత వేదనకు గురైందో, ఎంత బలవంతాన గదిలోకి త్రోయబడిందో. త్రిపురకి ఇంజెక్షన్ ఇచ్చి కాళ్ల దగ్గరున్న దుప్పటి తీసి ఆమె నడుం వరకు కప్పాడు. సీలింగ్ ఫ్యాన్ వేసి బయటకు వచ్చాడు. ఎవరి పక్కల మీద వాళ్ళు పడుకుని ఉన్నా ఎవరూ నిద్రపోలేదు. తల్లి, అత్త గుండెలు అరచేతిలో పట్టుకుని గుటగుటమంటున్నారు. త్రిపుర మళ్ళీ ఏం ప్రళయం తీసుకువస్తుందోనని. అమ్మా! యశోదమ్మ దిగ్గున లేచికూర్చుంది. ఏంరా? మీరెంత మూర్ఖులు? ఏదో అది జరిగిపోతే చాలునన్న ఆరాటం తప్ప ఆ మనిషి చచ్చినా బ్రతికినా మీకు అక్కర్లేదన్నమాట. ఆవిడ గాబరా పడిపోయింది. ఏం చేసిందిరా అది? ఏం చేయలేదు. ఒంటి మీద తెలివి లేకుండా పడి ఉంది. 103 డిగ్రీల జ్వరం. ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చి వచ్చాను. వెళ్ళి పలకరించండి నువ్వు అత్త. త్రిపురకు జ్వరం విడిచి పద్యం పట్టేసరికి 10 రోజులు గడిచిపోయాయి. త్రిపురకు జ్వరం వచ్చిన మూడో రోజు మల్లిక్ విహారయాత్రకు వెడుతూ, త్రిపుర, నేను రావడానికి వారం రోజులు పడుతోంది.
నీకీ జ్వరం మానసికమైన ఒత్తిడి వల్ల వచ్చిందనుకుంటున్నాను. నీకిష్టం లేనిదే నిన్ను కొనవ్రేలుతో కూడా తాకను. నీకు నాతో కాపురం చేయడం ఇష్టం లేకపోతే నిరాక్షేపణీయంగా వెళ్ళిపోవచ్చు. కలవని మనసులతో మన సంసారం నరకం కావడం నాకు కూడా ఇష్టం లేదు. ఉండడం వెళ్ళడం నీ ఇష్టానికి వదిలివేస్తున్నాను. ఉండాలి అంటే నా మనసుకు నచ్చినట్టుగా ఉండాలని మర్చిపోకు అని చెప్పి వెళ్ళిపోయాడు. త్రిపురకి పద్యం పెట్టిన రెండో రోజు తల్లిదండ్రులు వెళ్ళిపోవడానికి తయారయ్యారు. త్రిపుర గోడని ఆసరా చేసుకుని తండ్రి దగ్గరికి వచ్చింది. నాన్నగారు, నేను వస్తాను మీతో, నన్ను తీసుకెళ్ళండి అంది. ఏం తొందరమ్మా, నువ్వు బాగా ఆలోచించుకోవాలమ్మా. కాపురం వదులుకోవడం కంటే కొన్నింటికి సర్దుకుపోవడమే ఉత్తమమైందని అనుకుంటున్నాను. నా వ్యక్తిత్వం బలిపెట్టి నేను చేసే కాపురం నాకు నరకంగా ఉంటుంది నాన్నగారు. అతడి పద్ధతులు నాకు నచ్చినట్టే నా పద్ధతులు ఆయనకి నచ్చవు. పూర్తిగా ఉత్తర దక్షిణ ధృవాలం. తల్లి ససేమీరా తమతో రావడానికి వీల్లేదంది. పరమేశమే ఆమెకు నచ్చజెప్పాడు. మనతో రాని, నెమ్మదిగా అమ్మాయికి నచ్చజెప్పి పంపొచ్చు. మరి మనం నిర్దాక్షిణ్యంగా తిరస్కరిస్తే అది ఏ అఘాయిత్యమైనా చేయొచ్చు. త్రిపురను తీసుకెళ్లారు. త్రిపురకు నచ్చజెప్పగలమనుకున్నారు. కానీ ఏమీ నచ్చజెప్పలేకపోయారు. త్రిపుర మొండిపట్టు పట్టింది. తనకి అత్తగారింటికి వెళ్ళేది లేదని. ఇదెక్కడి చోద్యమే? అతడికేం లోపముందని, నిన్నేం కష్టాలు పెట్టాడని అని రోజూ పోరాడుతూనే ఉంది తల్లి. ఉంచుకుంటే ఉంటాను, వెళ్ళిపోమంటే పోతాను. కానీ అత్తగారింటికి కాదు, ఎక్కడికి పోతానో తెలియదు నాకే. తల్లి ఎన్ని తిట్టాలో అన్నీ తిట్టింది. శాపనార్థాలు పెట్టింది. పరువు బజారున పడిందని ఏడ్చింది. తండ్రి మాత్రం ఒత్తిడి చేయలేదు. ఏం ఒత్తిడి చేసినా ఆ పిల్ల ప్రాణం తీసుకుంటుందేమోనని ఆయన భయం. త్రిపురకు తెలియకుండా భార్యని మందలిస్తున్నాడు ఆయన. ఆ పిల్లని అలా వేధిస్తే కడుపున చిచ్చు పెట్టిపోతుంది చూడని. ఆ చిచ్చు భరించవచ్చునండి, ఈ చిచ్చునే భరించలేను. కూతురు కాపురం వదిలేసి ఇంట్లో ఉందంటే నేనిక ఎవరి ముఖం చూపలేను. నా తల ఇక ఎవరి ముందు లేవదు. ఒక ఆడది భర్తను వదిలేయాల్సి వస్తే దాన్ని అంత అవమానకరంగా ఎందుకు భావించాలి? త్రిపుర మాత్రం ఎవరి మాటలకు కోపాలకు తొనగడం లేదు. త్రిపురని వాళ్లే తీసుకువచ్చి వదులుతారేమోనని ఓ నెల రోజుల పాటు చూసిన యశోదమ్మ రెండేళ్లైనా రాకపోయేసరికి ఆవిడే ఆందోళనతో బయలుదేరి వచ్చేసింది. దానికి బుద్ధి లేకపోతే మీకేమైంది? పిల్లను విడిపించి ఇంట్లో పెట్టుకుంటారా? అటు 7 తరాల్లో ఇటు 7 తరాల్లో ఎప్పుడైనా ఈ అప్రాచ్యపు సంఘటన జరిగిందా? దానికి ఇష్టం లేదు. బలవంతంగా పంపిస్తే అది ఏమైనా చేసుకుంటుందని భయం. అలాంటి పాపిష్టి దానికోసం విచారించక్కర్లేదు. దీని చోద్యం కాకపోతే వాడు దీన్ని ఏం కష్టపెట్టాడని?
త్రాగొచ్చి కొట్టాడా, తిట్టాడా? యువతి మీద వ్యామోహంతోనో దాన్ని చిత్రహింసలు పెట్టాడా అంది. సాధారణంగా అడిగే మాటలనే ఆవిడ అడిగింది. ఎవరేమన్నా ఎవరి చేత బుద్ధి చెప్పించినా త్రిపుర నిర్ణయం మారలేదు. త్రిపుర అంత మొండిపట్టు పట్టడం ఇష్టం లేకపోయినా బలవంతంగా మాత్రం ఆమెను పంపించదలుచుకోలేదు పరమేశ్వర శాస్త్రి. ఇంట్లో తండ్రి కూతుళ్ళు ఒక జట్టు, లలితమ్మ ఒక జట్టు అన్నట్లుగా తయారయ్యారు. త్రిపుర కంటే 4-5 ఏళ్లు పెద్దయినా విశ్వేశ్వరయ్య ఈ విషయంలో తటస్థుడు. తండ్రి కూతుళ్ళు మనసు మార్చి పిల్లని అత్తవారింటికి వెళ్ళేట్టు చేయమని 1000 దేవుళ్లకు మ్రొక్కుకుంది Lalithamma.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.